ప్రతి మనిషి తన జీవితంలో కొన్ని విషయాలు మార్చుకోవాలనుకుంటాడు. కానీ అవి మారుతాయో లేవో తెలియదు. ఇది నా జీవితంలో నేను మార్చుకోవాలనుకుంటున్న కొన్ని విషయాలు. మారుతాయో లేదో చూడాలి. నన్ను నేను మార్చుకోవాలి. మొదటిది, చిన్న చిన్న మాటలకి అలగడం. నా మనసు చాలా సున్నితం. నేను ఎవరిని ఒక మాట అనను. నన్ను ఒక మాట అంటే నేను తీసుకోలేను. కానీ అలిగితే అలుసుగా చూస్తున్నారు. అది మార్చుకోవాలి. రెండవది, ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడకూడదు. ఎందుకంటే ఎక్కువగా మాట్లాడితే నన్ను తక్కువగా చూస్తున్నారు. మూడవది, ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకూడదు. కానీ వాళ్ళు కష్టాల్లో ఉన్నారంటే నా మనసు ఎందుకో తట్టుకోలేదు. అందుకే వాళ్ళు కష్టం లేకుండా చూడాలని ఆలోచిస్తాను. కానీ నా ఆలోచన అలుసుగా తీసుకుంటున్నారు. కాబట్టి ఆలోచించకూడదు. నాలుగవది, పనికిరాని విషయాన్ని పక్కన పెట్టి పనికి వచ్చే వాటిపై దృష్టి పెట్టాలి. ఐదవది, ఎప్పుడూ దిగులుగా ఉండకూడదు. ఇది కొంచెం కష్టమే, కానీ ప్రయత్నించాలి. ఆరవది, ఎవరినో ఇంప్రెస్ చేయాలని నన్ను నేను ఇబ్బంది పెట్టుకోకూడదు. ఏడవది, నేనేంటో నా అనుకున్న వాళ్ళకు తెలిస్తే చాలు. అందరికీ నేను నిరూపించుకోకూడదు. కానీ నా అనుకున్న వాళ్ళు నన్ను అర్థం చేసుకుంటే బాగుండు. ఎనిమిదవది, నా వెనుక మాట్లాడే వాళ్ళను దూరం పెట్టాలి. లేదా నేనే వాళ్ళకు దూరంగా ఉండాలి. వాళ్ళకి దూరంగా ఉంటేనే నాకు మనశ్శాంతి. ప్రతి మనిషిలో లోపం ఉంటుంది. అలాగే నాలో కూడా లోపం ఉంది. వీటిని నేను మార్చుకోగలుగుతానా ఏమో, ఆ దేవుడికే తెలియాలి. ఇట్లు మీ మహిమవుతు. Subscribe to my channel for more videos.